ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel Anitha Style. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను ఫ్రాక్ మోడల్ నైటీస్లో కలర్స్ మాత్రం చాలా మంచి కలర్స్ వచ్చాయండి. కలర్స్ అన్నీ చూపిస్తాను. నేను చూపించే సైజ్ ఎల్ సైజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ మాత్రమే అండి. ఇంకా వేరే ప్లేసెస్కి ఛార్జెస్ ఉంటాయి. ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తాను. ఇప్పుడు నేను చూపించే కలర్స్ అన్నీ చాలా బాగుంటాయండి. మీరు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను మెజర్మెంట్స్తో సహా చెప్తున్నాను కదండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వస్తుంది. హ్యాండ్ రౌండ్ అంటే మనకి లూజ్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి ఫోర్టీన్ వస్తుందండి. మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ వస్తుంది. ఇందులో మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే మీరు మీరు పార్సల్ తీసుకున్న తర్వాత ఇంటికి మీ అడ్రస్కి పార్సల్ వస్తుంది కదండి. వచ్చినప్పుడు కంపల్సరీగా నాకు ఓపెనింగ్ వీడియో కావాలి. అంటే మీరు పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసి నాకు సెండ్ చేయాలన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇతరులకు కూడా నా వీడియోని షేర్ చేయండి. సమ్మర్ స్పెషల్ మంచి మంచి కలర్స్ కాటన్స్ వచ్చాయండి. చాలామంది ఈ కలర్స్ కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారండి. అడిగిన కలర్స్ అన్నీ ఈసారి తీసుకొచ్చేసాను అనమాట. ఎవరు కూడా ఎక్కడ మిస్ కాకుండా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది చాలా బాగుందండి కలర్ వచ్చేసి. ఇందులో మీకు టూ ప్యాటర్న్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. రై సైడ్ నెక్లో ఉంది, అలానే స్క్వేర్ వస్తుంది కదండి, అందులో కూడా ఉంది. మనకి నెక్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. చాలా మంది మంచి మంచి రివ్యూస్ ఇచ్చారండి. Thank you so much. ఇతరులకు కూడా రిఫండ్ చేస్తున్నారు, అంటే ఇతరులకు కూడా చెప్తున్నారు. అలా చాలా మంది తీసుకుంటున్నారండి. ఇదిగోండి, మీరు పేమెంట్ వేసిన తర్వాత మా నైటీస్ వస్తాయా రావని టెన్షన్ అక్కర్లేదండి. కంపల్సరీ వస్తాయి. ఒక నేను చెప్పిన దానికంటే ఒక వన్ డే అటు ఇటు అవ్వచ్చు. మీకు ఇటు తెలంగాణలో అయితే ఒక త్రీ ఫోర్ డేస్ టైం పడుతుందండి. ఇంకా ఏపీ అనుకోండి ఫైవ్ సిక్స్ డేస్ టైం పడుతుంది. మీరు పేమెంట్ చేస్తారండి. ఈరోజు సండే కదా, పేమెంట్ చేసిన ఇవాళ హాలిడే ఉంటుంది కాబట్టి రేపు రేపు వేస్తాను నేను పార్సల్స్. మీరు డౌట్ ఏం అక్కర్లేదండి. నేను ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ ఇస్తాను, మాట్లాడతాను కూడా. మీకు అనుమానం అక్కర్లేదండి పార్సల్ వస్తుందా లేదా అని. ఇదిగోండి, కలర్స్ మాత్రం అయిపోతాయండి. త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను అవైలబుల్లో ఉన్నాయని చెప్పినప్పుడు మాత్రము పేమెంట్ చేసేసి స్క్రీన్ షాట్ పెట్టండి నాకు. స్క్రీన్ షాట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మీరు పేమెంట్ చేసినా నాకు కూడా తెలియాలి కదండి. అందుకని స్క్రీన్ షాట్ కంపల్సరీ కావాలి నాకు. మీరు అవైలబుల్ ఉన్న తర్వాత మీ అడ్రస్ ఫస్ట్ మీ అడ్రస్ ఇవ్వండి. అడ్రస్ ఇచ్చిన తర్వాత పేమెంట్ చేయండి. ఇది ఒక కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది మనకి.
ఓవరాల్గా ఇలా వస్తుందండి మొత్తం నెక్ ప్యాటర్న్ వచ్చేసి. ఈ కలర్స్లో కూడా లైట్ కలర్స్ ఇలా క్రీమ్ ఫినిష్ కలర్స్లో కూడా కావాలని అడిగారు కాబట్టి ఈసారి ఈ మోడల్లో తీసుకొచ్చానండి. నెక్ ప్యాటర్న్ అనేది చాలా బాగుంది. మనకు పొడవు ఇక్కడ వరకు ఉంటుందండి, ఇంత ఉంటుంది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుందన్నమాట. మీకు షోల్డర్స్ పడిపోవడం కానీ అలా ఏం ప్రాబ్లం ఉండదండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సమ్మర్ వచ్చేసింది కదండి ఆల్రెడీ, కాటన్ మనకి హాయిగా ఉంటుంది వేసుకున్నా కానీ. మీరు ఈజీగా బయటికి కూడా వెళ్ళిపోవచ్చు అండి. నేను ఇప్పుడు వేసుకొని ఇలా ఉన్నాను కదా, మీరు ఈజీగా కూడా బయటికి కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ విధంగా ఉన్నాయండి. ప్రతిసారి నేను చాలా కలర్స్ పెడతానండి, మన దగ్గర లిమిటెడ్ ఇన్నే ఉండాలని ఏముండదు, చాలా కలర్స్ ఉంటాయి కాబట్టి ఒక కలర్ లేదని చెప్పినా కానీ ఇంకొక కలర్ మీరు ఆప్షన్ ఇంకో కలర్ ఆప్షన్కి వెళ్ళొచ్చండి. ఇదొకటండి, పెట్టేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మీకు అర్థం అవ్వాలని చెప్పి ప్రతి ఒక్క నైటీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీరు ఒకటేసారి కరెక్ట్గా చెక్ చేసుకొని ఫైనల్ చేసేయండి. మళ్ళీ తర్వాత ప్లీజ్ మళ్ళీ కలర్స్ మార్చుకోవడం అలా చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ వేరే వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు కదా, కలర్స్ అనేటివి మిస్ అయిపోతూ ఉంటాయి. ఒకటేసారి మీరు ఫైనల్ చేసుకొని పేమెంట్ చేసేయండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి ఇలా పింక్ కలర్ బార్డర్ వచ్చింది కదా, చాలా హైలైట్గా కనిపిస్తుంది, చాలా సూపర్బ్ అండి. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇవన్నీ నేను చూపించేటివన్నీ సైడ్ నెక్లో అండి. ప్రతి ఒక్క కలర్ సూపర్ అండి. అలానే వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఇతరులకు కూడా చెప్పండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి మీరు. నేను వాట్సాప్ గ్రూప్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యారనుకోండి, నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అంటే నేను లింక్ షేర్ చేస్తాను కదండి వాట్సాప్లో, షేర్ చేసినప్పుడు మీరు చూడడానికి ఉంటుంది. మీకు యూట్యూబ్లో పెట్టినప్పుడు తొందరగా చాలామంది నోటిఫికేషన్స్ వస్తాయి కానీ చూడే ఇది వాట్సాప్ అంటే ప్రతి ఒక్కరు వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తారు కదా, అప్పుడు చూసినప్పుడు నేను వీడియో సెండ్ చేస్తానండి. వీడియో చేయగానే అప్పుడు మీకు కలర్స్ చూసుకోవడానికి వీడియో అప్లోడ్ అవ్వగానే కొంతమంది మేడం మీరు వీడియో ఎప్పుడు పెడుతున్నారో కూడా మాకు అర్థం అవ్వట్లేదు అంటున్నారు. అందుకని అండి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో చేసిన వెంటనే గ్రూప్లో పోస్ట్ చేస్తాను కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మంచి మంచి కలర్స్ అన్నీ మిస్ అయిపోతున్నాయి మేడం అంటున్నారు, అందుకని మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు వీడియో పెట్టిన వెంటనే చూడడానికి కలర్స్ ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలా నేను వీడియోస్లో కూడా ఫొటోస్కి ఇట్లా ఏం షేర్ చేసి మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టనండి. ఓన్లీ జస్ట్ వీడియో గ్రూప్లో జాయిన్ అవ్వడానికి రీజన్ ఏంటంటే జస్ట్ వీడియో పెట్టినప్పుడు మీకు గ్రూప్లో షేర్ చేయడానికి మాత్రమే, ఫొటోస్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టనండి. ఇదొక కలర్, చాలామంది ఏంటంటే మేడం మాకు స్టోరేజ్ ఎక్కువైపోతుంది, చాలామంది అలానే చేస్తారు కదండి గ్రూప్స్లలో చాలా ఫొటోస్ పంపించేస్తూ ఉంటారు. అవన్నీ డిలీట్ చేసుకోవడానికి కొంతమందికి టైం కూడా ఉండదు. అలా అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఏమి ఉండదండి. జస్ట్ నేను వీడియో పెట్టిన వెంటనే జస్ట్ లింక్ షేర్ చేస్తాను అంతే, అంతేమించి ఇంకేం ఉండవండి. చూపించే ప్రతి ఒక్క కలర్ చాలా బాగుందండి. మనకి ఇక్కడ బటన్స్ రావడం, సైడ్ నెక్ రావడం వల్ల మన దగ్గర అయితే ఈ నెక్ అయితే చాలా హైలైట్ అయిందండి. చాలామంది రెగ్యులర్గా ఈ నెక్ అడుగుతూ ఉంటారు. అందుకనే మనం సైడ్ నెక్లో కూడా చాలా స్టాక్ అనేది ఎక్కువ పెడతామండి. ఎందుకంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, అంగారక డిజైన్ కదండి, చాలా బాగుంటుంది. మనం ఎక్కువ టాప్స్లలో చూస్తుంటాము కాటన్ వాటిలల్లో. మనం ఏంటంటే నైటీస్లో కూడా కాటనే కాబట్టి పెడితే బాగుంటుందన్న ఐడియాతోటి ఇది తీసుకొచ్చానండి. మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోరే వస్తుందండి. ఇంకా చాలామంది మేడం పొడవు పెంచొచ్చు కదా అని అడుగుతున్నారు. పెరగదండి, ఈ సైజుకి మన దగ్గర ఇదే ఇదే పొడవు వస్తుంది. మీకు ఒకవేళ హైట్ ఎక్కువ ఉన్నారనుకుంటే ఫిఫ్టీ సైజ్కి వెళ్ళిపోండి. ఫిఫ్టీ సైజ్కి వెళ్తే మీకు కొంచెం లూజ్ ఉన్నా కానీ సైడ్కి స్టిచెస్ వేయించుకోవచ్చు. మనకి నాడలు కట్టుకున్నాం అనుకోండి సెట్ అయిపోతుంది అనమాట. మీ తీసుకుంటప్పుడు మీ చెస్ట్ లూజు, హ్యాండ్ లూజ్ అన్నీ నాకు చెప్పాలండి. ఎందుకంటే ఒకవేళ చెస్ట్ లూజ్ ఉన్నా కానీ హ్యాండ్ సరిపోవట్లేదు చాలామందికి. అంటే వాళ్ళకి కొంతమంది హ్యాండ్ లా ఉంటుంది కదండి, అలా అని చెప్పేసి అడుగుతున్నాను. ఇప్పుడు ఇది దీని లూజ్ అయితే ఫోర్టీన్ వస్తుందండి. మీరు ఒకసారి చెక్ చేసుకొని నాకు కరెక్ట్గా చెప్పండి, ఎందుకంటే రిటర్న్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఇబ్బంది పడకూడదని మీకు ముందే చెప్తున్నాను. ఇది ఒక కలర్ సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న ప్యాటర్న్లోనే కలర్ డిఫరెంట్ అంతే. ప్రతి ఒక్క కలర్ సూపర్ అండి, చాలా బాగుంది. కలర్స్ మిస్ అయిపోతారు, త్వరగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీరు అందరు ఎప్పటి నుంచో వెయిట్ చేసిన కలర్స్ అండి ఇవన్నీ. చాలామంది అడిగారు, అందుకనే నేను కరెక్ట్గా గుర్తుపెట్టుకొని కలర్స్ అన్నీ అడిగారని చెప్పేసి నేను నోట్ చేసుకొని ఈసారి కలర్స్ అన్నీ తీసుకొచ్చాను. ప్రతి ఒక్క కలర్ హైలైట్ అండి. ఇవన్నీ సైడ్ నెక్లో.
ఈ కలర్ కూడా సూపర్ అండి. ఇవన్నీ ఫార్టీ సైజ్ అండి. Chest size forty forty five loose వస్తుంది. హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ ఉంటుంది. మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ వస్తుందండి. సైడ్ నెక్లో ఇవన్నీ చూపించేటి త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. అలానే నేను వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. వీడియో పెట్టిన వెంటనే మీకు పోస్ట్ చేస్తానండి. సైడ్ నెక్ కూడా కొంతమంది అమ్మ మేము పెద్దగా ఉంటాం కదా, మాకు పెద్ద ఏజ్ వేసుకోలేము అంటున్నారు. ఎవరైనా వేసుకోవచ్చండి, ఏజ్తో సంబంధం ఏముండండి. ఈ మనం అందరూ అప్డేట్ అవుతూ ఉన్నారు. ఇంకా చాలామంది మేము జస్ట్ మనం నైటీలోనే జస్ట్ క్రాస్ మోడల్ తీసుకొచ్చామండి. ఇదేమీ పెద్ద మోడల్ కాదు, మీకు నెక్ కూడా పెద్ద డీప్గా ఏముండదండి. జస్ట్ ఏంటంటే రౌండ్ నెక్ ఇచ్చే జస్ట్ మనం బార్డర్ ఇచ్చి హైలైట్ చేసాము అంతే అండి. ఓ దీనికి నెక్ డీప్ ఉండడం అలా ఏముండదు, చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఏ అండి ఎప్పుడు ఒకటి ఇలా ట్రై చేస్తారా? ఇలా కూడా ట్రై చేయొచ్చుగా. ఇదొకటి సూపర్గా ఉందండి. మనకి ఇక్కడ ఆరెంజ్ బార్డర్ రావడం వల్ల లుక్ టోటల్గా డిఫరెంట్గా చేంజ్ అయిపోయింది. సూపర్ అండి, కలర్ కూడా బాగుంది. ఎప్పుడు ఓల్డ్ నైటీసే కాకుండా, అంటే పాత నైటీలలోనే కనిపించకుండా డిఫరెంట్గా ఇవి కూడా వేసుకోండి. అప్పుడు ఇంట్లో చూసే జెంట్స్కి కూడా ఎప్పుడు వీళ్ళు నైటీలు వేసుకొని ఉంటారా అన్న ఫీలింగ్ కూడా ఉండదు వాళ్ళకు కూడా. ఇదిగోండి, మీరు ఇంట్లో కొత్తగా కనిపించాలంటే కొత్తగా ట్రై చేయాలి, అంతే అండి. అంటే వేరే నైటీస్తో కంపేర్ చేసుకుంటే ఇవి మనకు వచ్చేసి గేరా ఎక్కువ ఉంటుందండి కింద, అలానే మనకి మోడల్ డిఫరెంట్గా ఉంటుంది. వేసుకుంటే లుక్ టోటల్గా చేంజ్ అయిపోతుంది. వాళ్ళకి చూసే వాళ్ళకు కూడా నైటీ ఫీలింగ్ ఉండదన్నమాట. ఎప్పుడు నైటీలు వేసుకొని వంట చేస్తారు, నైటీలు వేసుకొని ఇల్లు ఊడుస్తారు, నైటీలు వేసుకొని అన్ని పనులు నైటీల మీదనే చేస్తారా అని అప్పుడు ఆ మధ్యలో చాలా వీడియోస్ కూడా వాళ్ళ వైరల్ చేశారు కదండి. మనం మార్చేద్దాం, అందుకని నేను మార్చేసి ఇలా తీసుకొచ్చేసాను. Two in one frock model nighties.
ప్రతి ఒక్క కలర్ సూపర్ అండి. జస్ట్ ఈరోజు నేను చూపించే just only forty five size మాత్రమే. అందరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నేను ఒక్కొక్కరికి ఒక్కొక్కరు రిప్లై ఇస్తూ ఉంటానండి. మీరు సెలెక్ట్ చేసుకుంది స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత అవైలబుల్లో ఉన్నాయని చెప్పినప్పుడు మీరు పేమెంట్ చేద్దురు. ఉన్నాయని చెప్పినప్పుడు ఫస్ట్ పెట్టాల్సింది అడ్రస్ అండి. అడ్రస్ పెట్టిన తర్వాత పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ అండి. పార్సల్ వచ్చినాక ఓపెనింగ్ వీడియో కూడా కంపల్సరీ అండి. మీరు పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు నాకు వీడియో కావాలి అంతే. ప్రతి ఒక్క కలర్ సూపర్ అండి. ప్రతి ఒక్క కలర్ చాలా బాగున్నాయి. ఎవరైనా అనుకుంటారండి వీటి నైటీస్ అని, అస్సలు అనుకోరు. జస్ట్ మనం లుక్ డిఫరెంట్గా చేంజ్ చేసాం కాబట్టి ఫ్రాక్ మోడల్ నైటీస్. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చుట్టాలు గబగబా అబ్బో నైటీలలో ఉన్నాం ఇలా ఉన్నాం గబగబా లేసి డ్రెస్సెస్ వేసుకోవడం, శారీస్ కట్టుకోవడం అలా ఏమి ఉండదు. కొంచెం మీరు ఇలా ఈ ఎప్పుడు ఉన్నట్టే ఇలా వేసుకున్నా కానీ చూసే వాళ్ళకు కూడా నైటీ వేసుకొని కూర్చున్నారన్న ఫీలింగ్ ఉండదు. మంచిగా జస్ట్ ఒక ఫ్రాక్ వేసుకొని కూర్చున్నట్టే ఉంటుందండి. మీకు ఎవరికన్నా స్కార్ఫ్స్ కావాలంటే కూడా మెన్షన్ చేయండి, స్కార్ఫ్స్ కూడా పెడదామండి. మీకు కావాలంటేనే చెప్పండి, పెడతాను. అలానే మన దగ్గర ఇప్పుడు చూపించే సైజులో పెట్టికోట్స్ కూడా ఉన్నాయండి. మీకు ఇప్పుడు నేనైతే ఏ సైజ్ అయితే పెడుతున్నానో ఆ సైజులో మీకు నైటీస్ లోపల వేసుకోవడానికి పెట్టికోట్స్ కూడా పెట్టానండి. ఇదిగోండి, ఇవి మనకి నైటీస్, ఇవి నైటీస్ కదండి, అందులో లోపల వేసుకుంటే కూడా హాయిగా ఉంటుందన్నమాట. జస్ట్ మనకి ఎట్లా అంటే నైటీ ఇంత ఉంది కదండి, ఇది వేసుకుంటే ఇక్కడ వరకు ఇలా వస్తుందన్నమాట. అంటే ఇంకా మీరు లోపల లంగా వేసుకోవడం కానీ అలా ఏమి ఉండదు, జస్ట్ పైనుంచి ఇదివరకు. మీకు సమ్మర్ వచ్చింది కదండి, జస్ట్ ప్రాస్ కొంచెం వేసుకున్న చెమట పట్టడం, కొంచెం ఇచ్చింగ్ రావడం అలా ఉంటుంది టైట్ అయిపోయి. అలా కాకుండా ఇలా ఫ్రీగా వేసుకోండి. మీకు ట్వెల్వ్ కలర్స్ ఉంటాయండి ఇందులో. మీకు మీ నైటీకి సూట్ అయ్యే విధంగా ఉన్న ఏ కలర్ పెట్టమన్నా కూడా పెడతానండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. మీరు ఏ కలర్స్ కలర్స్ మాత్రం అస్సలు పోవండి. మీరు వాషింగ్ మిషన్లో కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు, చాలా రోజులు వస్తుందండి. మంచి క్లాత్ అనమాట. మీకు క్వాలిటీ చూస్తేనే అర్థమైపోతుంది. త్రీ హండ్రెడ్ పడుతుందండి పెట్టికోట్ వచ్చేసి. ఒక త్రీ పెట్టికోట్స్ తీసుకున్నారండి మీరు ఈజీగా వన్ ఇయర్ వాడేసుకోవచ్చు అనమాట, అంత బాగుంటాయి. మీకు ఇంకా వాష్ చేసే కొద్ది పైకి వెళ్ళిపోవడం అలా ఏమి ఉండదండి, కలర్స్ కూడా పోవు. నైటీస్ వేసుకుంటే చెప్తున్నాను, కింది వరకు ఇలా నైటీ ఉంది కదండి, పెట్టుకుంటే మీకు వేసుకుంటే ఇక్కడ వరకు ఉంటుంది, నైటీకి కొంచెం పైకి ఉంటుంది అంతే, కానీ చాలా బాగుంటాయి వేసుకుంటే.
బ్రాస్ కంటే సమ్మర్ కదండి, బ్రాస్ కంటే ఇవి బెటర్ అనమాట. ఇప్పుడు మీరు ఎండాకాలం కాబట్టి ఇవి ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటాయి ఇవి వేసుకున్నా కానీ. అదిగోండి, మామూలుగా అయితే దాని మీద ఎంఆర్పి దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ ఉంటుందండి. నేను ఏంటంటే మా ఎక్కువ మార్జిన్ ఏం చూసుకోకుండా జస్ట్ త్రీ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను, మంచి క్వాలిటీ ఇది. ప్రతి ఒక్క కలర్ సూపర్ అండి, హైలైట్. ఇదిగోండి, ఈ కలర్ కూడా సూపర్ ఉందండి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో యాజ్ it is అలా కలర్స్ ఉంటాయండి. మళ్ళీ తర్వాత నేను ఫొటోస్ మీకు సెండ్ చేసినప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయినట్టు అనిపిస్తుంది, కొంచెం డల్గా అంటే కొంచెం లైట్గా వచ్చినట్టు అనిపిస్తాయండి. అలా కాదు, మీకు వీడియోలో ఏ కలర్ చూసారో సేమ్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ప్రింట్ కూడా ఇలానే ఉంటుంది, సేమ్ యాజ్ it is ఇదే కలర్ వస్తుందండి. మీకు వీడియోలో చూసిన కలరే యాజ్ it is ఇదే కలర్ అండి. ఒక్కోసారి మీ మొబైల్ని బట్టి కూడా మొబైల్ని క్లారిటీని బట్టి కూడా కలర్స్ డిఫరెంట్గా కనిపిస్తాయి. ఇప్పుడు మీరు వీడియోలో చూసినట్టే యాజ్ it is ఇవే కలర్స్ ఉన్నాయండి. ఈ లైట్ కలర్స్ చాలామంది అడిగారండి ఇలా కావాలని చెప్పేసి, అందుకని ఈ కలర్స్ ఈసారి ఎక్కువ వచ్చాయండి, చాలా బాగుంటుంది. ఇది బ్లూ కలర్. మన టూ ఎక్స్ఎల్ వీడియో చేసినప్పుడు ఫార్టీ ఫైవ్ సైజులో ఈ కలర్ కావాలని కూడా అడిగారు కదండి, తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ ఇప్పుడు హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అందరు అడిగిన కలర్సేనండి ఇవి. వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. ప్రతిసారి మెన్షన్ చేస్తున్నాను, వేరే వాళ్ళు కామెంట్ పెడుతున్నారండి యూట్యూబ్లో ప్రైస్ ఎంత అని. మీరు ఒకసారి వీడియో చూడండి, వీడియో చూస్తే మీకు ప్రైస్ ఎంతో ఉంటుందో అర్థమవుతుంది. అన్ని డీటెయిల్స్ వీడియోలో మెన్షన్ చేస్తాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పటివరకు సైడ్ నెక్లో ఉన్న ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపించానండి. ఇప్పుడు వచ్చేసి మీకు స్క్వేర్ నెక్ అంటే రౌండ్ నెక్ వచ్చేసి స్క్వేర్ బార్డర్ వచ్చేవి చూపిస్తాను అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ వస్తుందండి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ వస్తుంది. మీకు లెంత్ వచ్చేసి అంటే పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ వస్తుంది. తీసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఈసారి ఇలా చేశానండి.
మనకి ఇందులో గేరా ఎక్కువ ఉండడం వల్ల మీరు వేసుకున్నా కానీ కంఫర్ట్గా ఉంటుందండి. కింద కాలు కాళ్ళ దగ్గర పట్టేయడం అలా ఏముండదు. మనకి కుర్చీలో రావడం వల్ల కింద గేరా కూడా ఎక్కువగా వస్తుందండి. గ్రీన్ ఇదిగోండి, చాలా బాగున్నాయండి కలర్స్. సేమ్ ఇవే కలర్స్ అంటే మీకు టూ ఎక్స్ఎల్లో కూడా వస్తాయండి. కలర్స్ కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు కానీ చాలామంది అడుగుతున్నారు, మేడం మీరు ఎప్పుడు చిన్న సైజులోనే పెడతారా ఫార్టీ ఫైవ్ సైజులో, మేము టూ ఎక్స్ఎల్ వాళ్ళ మేమేం పాపం చేసామండి, మాకు మంచి మంచి కలర్స్ పెట్టారు అసలు అని అడుగుతున్నారు. లేదండి, ఒక్కొక్కసారి ఏంటంటే అలా రెండు సైజులలో అవుతూ స్టిచ్చింగ్ అవుతూ ఉంటాయి కానీ కొంచెం మిస్ అయిపోతూ ఉంటాయండి. కటింగ్ వల్ల కొంచెం ప్రాబ్లం అయ్యి మాకేంటంటే ఎట్ ఏ టైం ఒకటేసారి three hundred four hundred pieces cutting అవుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ శాతము ఎక్కువ మనము చిన్న సైజులోనే తీయించాల్సి వస్తుంది. అలా కొన్ని కలర్స్ మిస్ అయిపోతున్నాయండి. ఈసారి టూ ఎక్స్ఎల్లో కూడా మంచి కలర్స్ వస్తాయండి. ఇదిగోండి, ఈ టూ నెక్స్ మాత్రం చాలా బాగుంటాయండి, హైలైట్ అనమాట మన దగ్గర. నా దగ్గర ఒకటి కాటన్ నైటీస్ ఒకటే ఇవే ఉంటాయండి, ఫ్రాక్ మోడల్లో వేరే నైటీస్ ఉండవు. ప్లీజ్ అండి, మీకు ఎవరైనా ఇవే నా ఫోటోని కానీ షేర్ చేసి అంటే మామూలుగా వేరే గ్రూప్స్లల్లో పెడితే మాత్రము మన దగ్గర రీసేలర్స్ ఎవరు లేరండి. వేరే నెంబర్ నుంచి వస్తే మాత్రం ఎవరిని నమ్మకండి. జస్ట్ పైన స్క్రీన్ మీద ఇచ్చిన నంబర్ ఏదైతుందో ఆ నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ప్రతి ఒక్క కలర్ సూపరే అండి. మోస్ట్లీ అందరూ అడిగిన కలర్సేనండి ఇవన్నీ. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు తీసుకున్న వాళ్ళు కూడా యూట్యూబ్లో కామెంట్ పెట్టండి కదండి. నాకు పర్సనల్గా చాలామంది మెసేజ్ పెడుతున్నారు క్వాలిటీ బాగుందని, అలానే యూట్యూబ్లో కూడా పెట్టండి. పెడితే వేరే వాళ్ళకు కూడా మన దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది కూడా అర్థమవుతుంది కదా, కొంచెం నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ అండి, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ అండి, చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్, మీకు పొడవు వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ అండి. ప్రతి ఒక్క కలర్ సూపర్ అండి, చాలా బాగున్నాయి. త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీ అడ్రస్ డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వండి, నేమ్ ఇవ్వండి, పిన్ కోడ్ ఇవ్వండి, అలానే మొబైల్ నెంబర్ ఇవ్వండి, మీరుండే ప్లేస్, హౌస్ నెంబరు అన్నీ కరెక్ట్గా ఇవ్వండి. మళ్ళీ ఇంకొకటి, మీరు పార్సల్ తీసుకున్నప్పుడు మినిమం ఫైవ్ సిక్స్ డేస్ అని చెప్తున్నాను కదా ఏపీ వాళ్ళకి. మీరు పార్సల్ వచ్చే టైంలో ఎక్కడ బయటికి వెళ్ళకండి. ఒకవేళ మీరు బయటికి వెళ్ళినా కానీ పక్కన ఎవరికున్నా చెప్పి వెళ్ళండి. ప్రతి ఒక్క కలర్ చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు అస్సలు డౌట్ లేదండి, చాలా బాగుంటుంది. మీరు పేమెంట్ చేసినాక కూడా క్యాష్ ఆన్ డెలివరీ లేదా అని అడుగుతున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. మీరు పేమెంట్ చేయండి, కంపల్సరీ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ పంపిస్తానండి. అంత నమ్మొచ్చండి. అడుగు ప్రైస్ తీసుకుంటానేమో కానీ మీరు ఏ కలర్ అయితే అడుగుతారో అదే కలర్ వస్తుందండి మీ ఇంటికి. మీరు ఏ మోడల్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో అదే వస్తుంది. ఇన్ని కలర్స్ అన్నీ చూపిస్తున్నానండి. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా కలర్ లేదని చెప్పినప్పుడు ఇంకొక కలర్ ఆప్షన్కి వెళ్ళండి. ప్రతి ఒక్క కలర్ సూపర్ అండి. ఇలా లైట్ కలర్స్లో కూడా అడిగారు కదండి. ప్రజెంట్గా అయితే ఉన్న కలర్స్ అన్నీ పెట్టేశానండి. చాలా కలర్స్ వచ్చాయి ఇప్పటివరకు అయితే, చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఒక కలర్ చెప్పినా లేదన్నప్పుడు ఇంకొక కలర్ ఆప్షన్కి వెళ్ళండి. ఏ కలర్ బాగాలేదనడానికి లేదండి. ప్రతి ఒక్కటి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత మీ అడ్రస్ డీటెయిల్స్ పెట్టండి. అలానే నేను పేమెంట్ చేయమన్నప్పుడు మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ కూడా పంపించండి. పార్సల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే కంపల్సరీ ఓపెనింగ్ వీడియో కావాలండి. మీరు పార్సల్ ఓపెన్ చే ఓపెన్ చేసేటప్పుడు వీడియో చేసి చూపించాలి. అలానే మన వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు వాట్సాప్ గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you అండి. Thank you for watching. Have nice day. Bye.